ఎప్పుడు మేము ఇద్దరం సెలబ్రిటీ అనుకోలేదు. మేము సెలబ్రిటీ సెలబ్రిటీ అనే పదం మాకు నచ్చదు. ఎవడన్నా అన్నా కూడా చిర్రెత్తిపోయేంత కోపం. సెలబ్రిటీ అంటే ఏంటి? అసలు సెలబ్రిటీ అనే పదం వరల్డ్లో లేదు సార్. సెలబ్రిటీ అనే పదం ట్రాష్, రాంగ్, క్రియేటివిటీ వర్డ్ తప్ప సెలబ్రిటీ అనే పదమే లేదు. మా ఇద్దరికి సెలబ్రిటీ అనే అహంకారాలు ధోరణి కట్ చేసింది. దైవాధీనంలో ఉండడం నేర్చుకున్నాం.
కదా ఆవిడ ఆ మాట అన్న తర్వాత మీ ఇద్దరు కూర్చుని మాట్లాడుకున్నారా? తల తలపోసుకున్నారా?
మాట్లాడుకున్నాను.
ఆవిడ ఇలా చెప్పింది కదా మనం ఏం చేద్దామని
ఆలోచించడం మొదలు పెట్టినాం.
ఎందుకు అని
అంటే ఎవ్వరైనా సరే ఇప్పుడు మీరు మాకు ఏదైనా మాట చెప్పిండ్రు అనుకో సార్, మా ఏజ్ నాకు నేను బాగా తీసుకునేది అదే, నా ఈక్వల్ ఏజ్ వాళ్ళు ఏదైనా చెప్పిండంటే నేను అంత పెద్దగా నేను ఆలోచించలేను. పెద్దవాళ్ళు ఏదైనా చెప్పిండ్రంటే కనీసం దాని మీద ఒక పది నిమిషాలన్నా సరే కూర్చొని నేను ఆలోచించగలుగుతా. ఎందుకు ఈ మాట అన్నారు అంటే వాళ్ళ వాళ్ళ అనుభవం ఏమై ఉంటది, వాళ్ళు ఏం చూసి ఉంటారు, ఈ మన దగ్గర ఏదన్నా అబ్జర్వ్ చేసిండ్రా, మనకి ఏదైనా కల్ కలిసేది కలవంది వాళ్ళు ఏదైనా పసిగట్టు ఉంటేనే కదా దగ్గర ఉండేటోళ్ళు చెప్తారు.
ఎస్ ఎస్
లేకపోతే ఉట్టిగానే చొరవ తీసుకొని మా మన ఏజ్ వాళ్ళు ఏదైనా ఈగోతో చెప్తారేమో అట్లా చెప్తారేమో, కానీ పెద్దోళ్ళు అట్లా చెప్పారు కదా, మన మంచి గురించి ఆలోచించే కదా వాళ్ళు చెప్తారు.
చెప్పరు కదా.
రమాప్రభ గారు కూడా మాకు చెప్పినప్పుడు మేము అట్లనే ఆలోచించుకున్నాం. అంటే నేను ఆవిడకి ఇప్పుడు తెలుసు, అంటే ఈయన పరిచయం తర్వాతే నేను తెలుసు, కానీ మీరు ఎప్పటి నుంచో తెలుసు కదా, మీ దగ్గర ఏదన్నా అబ్జర్వ్ చేసి లేకపోతే నా దగ్గర ఏదన్నా అబ్జర్వ్ చేసి మీ లైఫ్ ఏదన్నా ఏదన్నా డిస్టర్బ్ అవుతుందని అట్లాంటిది ఏమన్నా చూసి చెప్పినట్టున్నారు, దాని గురించి ఒకసారి మనం ఆలోచించుకుంటే బాగుంటది అని మేము ఇద్దరం కూర్చొని ఆలోచించుకున్నాం.
ఏం తేలింది మీ ఇద్దరికి?
సో మేము అనుకున్నాం అంటే తనకి తనకి ఈయనంటే ఇష్టం కాబట్టి ఆవిడ స్వార్థం ఏంటంటే ఈ బిడ్డ జీవితం ఎక్కడ ఆగమైపోతుందో, ఈ ఈ అమ్మాయిలు ఈ ఈ అమ్మాయి ఈయన జీవితం ఏం చేస్తుందో, ఈ అమ్మాయి కలుపుకొని ఉండగలుగుతుందో నా మీద ఉంటదో ఉండదో అట్లా అని చెప్పేసి అన్నది.
అంటే డౌట్ అంతా నీ మీదే.
తర్వాత సెకండ్ టైం మేము కలిసినప్పుడు మళ్ళీ నన్నే మెచ్చుకున్నది, ఈమె ఎంత మంచిగా అర్థం చేసుకుంటాందిరా, నువ్వు మాకొకసారి ఆలోచించురా, జాగ్రత్తగా ఉండు, చూసుకో, జాగ్రత్త అని చెప్పేసి చెప్పింది.
జాగ్రత్త ఉండరా, జాగ్రత్త చూసుకో, జాగ్రత్త తండ్రి, బాగుండండి ఇద్దరు. చాలా తను తన స్లాంగ్ అంటే కూడా బాగా ఇష్టం. మన కేసీఆర్ సినిమా సంబంధించి ట్రైలర్ కూడా చూసి ఆవిడ
మళ్ళీ ఒకసారి ఆలోచన చేయండి లగ్గం చేసుకునేటప్పుడు అని చెప్పేసి అన్నది. ఇంకా మేము లగ్గం చేసుకున్న తర్వాత బిడ్డ పుట్టినాక మళ్ళీ మేము ఫోన్ చేసి ఇట్లా అమ్మ అమ్మ పాప పుట్టింది అని చెప్పేసి అనగానే అస్సలు ఎంత హ్యాపీ ఫీల్ అయిందంటే ఆ నా కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయి, మీరిద్దరు ఇంత చక్కగా మంచి బిడ్డను కూడా కన్నారు మహాలక్ష్మి, ఇంకా మీ జంటకి ఎటువంటిది అది ఉండదు, దిష్టి అంతా పోయింది, మంచి లైఫ్ వచ్చింది, ఇంకా మీరు ఏదైనా లైఫ్ అంతా మీరు హ్యాపీగానే ఉంటారు అని చెప్పేసి మళ్ళా ఆవిడ
అంటే ఇప్పుడు ఆవిడ అన్నదాని కాదు కానీ మీరు ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు, ఎందుకు ఇలా చెప్పింది అని చెప్పి ఇద్దరిని తరిచి తరిచి ఇద్దరిని చూసుకున్నారు. మీ ఇద్దరికి అంటే ఒకళ్ళలో ఒకరికి ఎక్కడ మైనస్ పాయింట్లు కానీ అంటే కనిపించినాయా?
అయ్యో ఎందుకుండవు సార్ మైనస్ పాయింట్లు ఉంటాయి డెఫినెట్లీ. అంటే ప్రతి మనిషి
తనలో తనలో నీకు కనిపించిన నెగిటివ్ పాయింట్ ఏంటి?
నెగిటివ్ పాయింట్ అంటే నేను చెప్ నెగిటివ్ అంటే చెప్పలేను, కొన్ని కొన్ని మైనస్లు కూడా ఉంటాయి.
ఆ మనిషి అన్న తర్వాత మైనస్ లేకుండా ఎవరు ఉంటారు కానీ ఏదో చంద్రుడికే మచ్చ ఉన్నది అంటారు అట్లా.
ఉంటారు, అందరు పర్ఫెక్ట్ ఉంటారు కదా. ఆ
అది కాదు, ఇన్ జనరల్ గా ఇప్పుడు ఒక ఆర్టిస్ట్, తను బిజీ ఆర్టిస్టు, సక్సెస్ఫుల్ ఆర్టిస్టు, థియేటర్ లో కానీ బుల్లి తెర బుల్లి తెర మీద అన్నిటి మీద.
స్టేజ్ అవును
పర్సనల్ లైఫ్ వేరు మళ్ళీ, వాళ్ళు స్టేజ్ ఎక్కి ఎంటర్టైన్ చేయడం అదంతా వేరే.
అవును వేరు. అవును
బట్ స్టేజ్ దిగిన తర్వాత కెమెరా ముందు నుంచి బయటకు వచ్చిన తర్వాత అసలు మనిషి బయటకు వస్తాడు, లోపల ఉన్న అపరిచితుడు బయటకు వస్తాడు.
అవును అవును
అలాంటి అపరిచితుడు ఎవరిడైనా ఉన్నాడా రాకేష్ లో?
ఆబ్వియస్లీ ఉంటాడు.
ఉంటాడా? ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నాడా? ఎవడు వాడు?
అంటే కోపిష్టోడు, మధ్య మధ్యలో వస్తుంటాడు.
అవునా?
కో ఎట్లా అంటే ఇట్లా ఇట్లా వస్తుంది కోపము.
అలుగుతా ఎక్కువ.
ఆ కోపం వల్ల ఎదుటి మనిషిని ఏదో చేయాలని కాదు, ఆయన ఆయనే హర్ట్ చేసుకుంటాడు పాపం, ఆయన ఆయనే బాధపడుతుంటాడు. చిన్న పిల్లలు ఇప్పుడు నా బిడ్డ పుట్టిన దగ్గర నుంచి నా బిడ్డకి ఈయనకి ఇద్దరికి ఈక్వల్ అయిపోయింది. దాన్ని ఎట్లా నేను బుజ్జగించుకుంటా, నేను అది చేస్తాను. ఈయన అలిగినప్పుడు ఈయన అంతకంటే ఎక్కువ బుజ్జగించాలా. అలుగుతాడు, బాగా అలుగుతాడు.
ఆ ముద్దు మురిపం చిన్నప్పుడు జరగనప్పుడు
హ్మ్.
ఉమ్.
పెద్ద అయ్యాక పెళ్ళం చేత దగ్గర అందరూ జరిపించుకుంటారు కావాలని. సో మన సుజాత దగ్గరికి వచ్చినప్పుడు నీకేమనిపించలేదా? అంటే మనం ప్రేమిస్తున్నాం కానీ ఈ పాయింట్ని మనం ఎట్లా హ్యాండిల్ చేయాలి సుజాత దగ్గర, లేకపోతే ఇది కొంచెం తేడాగా ఉందే, ఇది మనకేం రివర్స్ అయిపోతుందేమో పెళ్ళైన తర్వాత.
అయ్యో. అడుగు అడుగున పరీక్షలు చేసిండు సార్ నన్ను.
ఏం పరీక్ష పెట్టా?
శ్మశానం పట్టుకుపోయి ఇది నా ఇల్లు కాదు, ఇది నా కారు కాదు, నా బ్యాంక్ లో బ్యాలెన్స్ లేదు
ఏది డైరెక్ట్ శ్మశానానికే వారిని?
సార్. నన్ను నన్ను ఎక్కడ నేను అంటే ఇష్టం అని చెప్పిండు సార్. నాకు శ్మశానం పట్టుకుపోయి శ్మశానంలో కూర్చోబెట్టి ఫస్ట్ టైం శ్మశానానికి పోయాను సార్ నేను.
అసలు మామూలుడు కాదు నువ్వు, నిజ నిజమైన అపరిచితుడు.
మా మా కథ ఆ మా కథ అప్పుడు ఇంకా ఆ డేస్ ఇంకా బాగుండే సార్.
అవునా?
లగ్గమైన దగ్గర నుంచి మా అంటే ఆయన ఇప్పుడు మూవీలు అవి ఇవి చేసుకుంటే నాకు అంత ఇస్తలేరు కానీ తీసుకుపోవు తీసుకుపోవుడే అంటే నేను నచ్చి నచ్చిన
వెళ్ళకూడదన్నారులే శ్మశానానికి వెళ్ళకూడదన్నారు.
చేసి మళ్ళీ దానికి చెప్పడానికి పెద్ద బొమ్మట పడతావు ఎందుకు?
తర్వాత
తీసుకెళ్ళింది నువ్వే కదా.
తీసుకెళ్ళా.
మరి
కారణం ఏంటంటే అప్పట్లో రెగ్యులర్‌గా వన్ వీక్‌కి టూ టైమ్స్ వెళ్ళేవాడిని. కాటికాపరి నా ఫ్రెండ్ బాలయ్య అని వాడు మంచి క్లోజ్ ఫ్రెండ్ నాకు.
ఆ
ఓ
ఆ! ఎళ్ళగానే వాడు నాకు కావాల్సిన అన్ని కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి పెడతాడు. ఏరా ఎన్ని శవాలు ఇల్లు అంటే ఎనిమిది ఆ! ఎనిమిది శవాలండి ఈరోజు. రోడ్డు పగలట్లేదు. చూద్దాం పా అని చూసి ఏంట్రా వాడు ఎన్ని పాపాలు చేసి ఉంటాడో గురూజీ అని వచ్చి సరదాగా కూర్చొని ఆడు నాకు అన్ని ఆహ్, పరిచయం చేశా. ఆ నైట్ ఆ అబ్బాయి బాలయ్య అనేవాడు.
బాలే ఆయన ఏందో మన కొత్త పెళ్లి కొడుకు ఇంటికి పోతే వాళ్ళు మంగళహారతులు ఇచ్చి పిలిచినట్టు ఈయన కార్లో తీసుకొని పోగానే అయ్యా వచ్చారా మీరు, రండి అయ్యా.
మంచి ఫ్రెండ్. అంటే
లోపల నాకు ఆహా నాకు నాకు అప్పటిదాకా మహాప్రస్థానం అంటే శ్మశానం అన్న ముచ్చట నాకు
కానీ నువ్వే నువ్వేలాగ వెళ్ళావు శ్మశానానికి?
ఈ పిల్లకి తెలిసి చావదు.
ఎరకలేదు. మేమేమనుకుంటాం ఊళ్ళో బొందలగడ్డ అనుకుంటాం, ఏ గా బొందలగడ్డ కాడ అక్కడ మనుషులు ఉన్నారు ఎక్కువ మంది ఉన్నారు గడి దిక్కు పోవద్దు అని అంటే మళ్ళా అది అది దగ్గర దరి దాపులో కూడా దాని వాసన రానిచ్చేటోళ్ళం కాదు. అట్లాంటిది పట్టుకపోడు పట్టుకపోడు మహాప్రస్థానం అని చెప్పేసి పట్టుకపోయిండు. నాకు లోపల ఎక్కడికి వచ్చిన ఆ పబ్బు గిబ్బు అంటే కూడా అట్లా కూడా పోయేదాన్ని
ఈ అమ్మాయి ఏదో పబ్బో గిబ్బో పార్కో అనుకోని ఉంటది.
మహాప్రస్థానం అంటే ఏదో చట్నీ సోటలు అనుకుని ఉంటుంది.
లేదు సార్. అంటే హోటల్ కూడా పట్టుకపోయేటోడు
నాని హోటల్
హోటల్ అట్లాంటివి కూడా నచ్చాయి నాకు. ఏ- నేను ఎవరి అంటే ఈయన దగ్గర ఉన్న పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్కడికైనా తీసుకుపోతే వాళ్ళ ఇండ్లకి తీసుకుపోతుండే. ఇంట్- ఇండ్లకి ఇప్పుడు మీరు తెలిసిన వాళ్ళు ఉన్నారా, ఆత్మీయంగా మీ ఇంటికి పట్టుకొని వస్తు రావడము, రమప్రభమ్మ వాళ్ళ ఇంటికి పట్టుకపోవడము, ప్రభనం బయటికి వెళ్ళలేము. ఆ అక్కడికి కూడా నేను ఎవరింటికో తీసుకోపోతాను అనుకున్నా, నాకు అది కూడా నాకు తెలియదు. ఎందుకంటే మణికొండ నేను అప్పుడే కొత్తగా వచ్చిన కదా, నాకేం తెలియదు. పట్టుకపోతే ఎక్కడికంటే పట్టుకొచ్చిందంటే దీన్ని శ్మశానం అంటారు అన్నాడు. అప్పుడు నా ముఖం చూడాలి. పట్టుకొని వచ్చి కూర్చోబెట్టి ఈయన బాలయ్య ఇక్కడనే ఉంటాడు, సో ఇవాళ ఇట్లా జరిగిందంటే ఒకసారి మనం మొత్తం రౌండ్ వేసుకొని వద్దాం అనగా నేను ముఖం చూస్తున్నా నేను, ఏందా ఆ, ఏంది ఇది నువ్వు?
రౌండ్ వేసుకుని పార్కా లేకపోతే
ఆ, ఏది గిడికొచ్చి ఒక అట్లా తి- తిరగొద్దాం పాండి. కానీ నిజంగా ఆ రోజు శ్మశానం చూసి నేను మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత ప్రశాంతంగా ఉన్నది సార్ అది, ఎంత ప్రశాంతంగా అనిపించింది నాకు. భ- భయం పోయింది నాకు ఫస్ట్.
అలా మెయింటైన్ చేస్తున్న మహాప్రస్థానం వారికి కూడా కృతజ్ఞతలు.
ఆ కృత- చాలా మంచి
ఎందుకంటే
ఎక్కడ ఇక్కడదేనా?
మన ప్రస్థానం, మహాప్రస్థానం
ఆ, అదే.
ఫిలిం నగర్ ప్రస్తావన, మహాప్రస్థానం.
చక్కటి బాగుంటుంది.
పట్టుకుపోయి అక్కడ కూర్చోబెట్టి, ఇగో నీకు ఇప్పుడే చెప్తానా, ఆ ఇల్లు నా ఇల్లు కాదు, ఆ కారు నా కారు కాదు, నా బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, నీకేమైనా పోవాలనిపిస్తే నువ్వు ఇప్పుడే నా దగ్గర నుంచి నువ్వు మాట్లాడుకుంటూ నువ్వు నువ్వు అది చేసుకో, నా నెంబర్ కూడా నువ్వు నీకు నాకు బ్లాక్ చేయడం చాలా అలవాటు అనమాట. ఎవరి ఎవరి దగ్గర నుంచి నాకు కొంచెం సర్కాయించిందంటే నెంబర్ బ్లాక్ లిస్ట్ లో పెట్టేస్తాను నేను.
ఉమ్,
కావాలంటే నెంబర్ బ్లాక్ లిస్ట్ లో పెట్టేసుకొని నువ్వు నన్ను ఇంకా నాతో మాట్లాడక్కర్లేదు అది ఇది అని చెప్పేసానంటే, దేనికి ఇవన్నీ చెప్తున్నావు నువ్వు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ నాకెందుకు, నేను సంపాదించుకోలేనా, నా కాలు రెక్కలు మంచిగా ఉన్నాయి, నేను సంపాదించుకుంటా.
ఉమ్.
కార్ అంటావా నేను కొనుక్కున్నా, నాకున్నది ఒక మంచి కారు ఉన్నది, ఎందుకు ఇల్లు బ్యాంక్ బ్యాలెన్స్ ఇవన్నీ నాకు చెప్పక, నీ వ్యక్తిత్వం నచ్చింది కాబట్టి నీతో సోపతికి నేను నేను సై అన్నా. కానీ లేదు నీ నీ పైసలను చూసి అంటే ఈయన కొంతమంది అమ్మాయిలను చూసిండి నా జీవితంలో.
ఆహా.
ఆ వాళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం ఈయన దగ్గర ఫేమ్ ఫేమ్ ఉందని
పని వాడే అయితే డబ్బులు
వాడడం అంటే ఏది
అరే, అరే, డబ్బులు వాడేస్తాను నా ఉద్దేశం కాదు. స్వామి
లేదు గురుగారు. అమ్మాయిలు ఈ కాలంలో ఎలా ఉన్నారు అని అంటే సెలబ్రిటీ అనగానే కొంతమంది నువ్వు అంటే పబ్బులు
అమ్మ అన్- అందరు కాదు కొంతమంది.
ఖర్చు పెట్టాలి.
ఖర్చు పెట్టాలి, టైం వేస్ట్ చేసే ప్రాసెస్.
హా,
శాంతం నాకేసారా నేను?
నేను నేను సమయం నా దగ్గర ఏం ముందే చెప్పేవాడు, నాతో స్నేహం నాతో స్నేహం ఆత్మీయతగా ఉంటుంది తప్ప ఆత్మీయతగా ఉండదని చెప్పి.
ఉమ్.
నా నా పరిస్థితి ఇది అంతే తప్ప డబ్బులు- డబ్బులు గిబ్బులు మనం తీయం గురుగారు.
నేనేం కొనియలేను. అట్లా.
అదే మరి అదర్ సినిమాలో అంటాడు కదా జూనియర్ ఎన్టీఆర్ గారు, గురుగారు మిమ్మల్ని వీళ్ళు శాంతం
ఆ,
శాంతం నాకేశారు.
నాకేశారండి.
నన్ను ఎవరు లేదు సార్.
గురువుగారు
ఎందుకంటే నేను లేదు, ఎందుకంటే నేను అలా అక్కడ నా లేదు, ఎక్కడ జారలేదు.
ఒకరు కూడా నువ్వు ఎక్కడ కాలు జారలేదా? ఆ.
ఏ అలా జా- జారే పరిస్థితి ఉంటే వెంటనే పక్కకి జారుకుంటాను తప్ప ఆ పక్కకి జారుకుంటా, పక్కకి అక్కడి నుంచి జారుకుంటా తప్ప అక్కడ జారు.
ఏదో జారవా? అదేలే.
అమ్మో ఇది తేడా ఉందిరా బాబు అంటే పరిసర ప్రాంతాల్లో మనం ఉండే వ్యక్తులం
జరిగాయా నీకు అలాంటివి?
సార్. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ లో జరగలేదు అని అంటే పెద్ద బూత్ సార్.
పెద్ద బూత్
డెఫినెట్లీ సార్. ఏదో ఒక సందర్భంలో ఎదురు పడుతూ ఉంటాయి. వేటికో వాటికో తినడానికో తాగడానికో వ్యసన పరులుగా మారేటువంటి అవకాశం ఎక్కువగా ఎందుకు అంటే కేవలం సినిమా ఇండస్ట్రీలో మాత్రమే ఆకర్షణ యంత్రం ఎక్కువగా ఉంటుంది,
ఎక్కువ. ఆకర్షణ యంత్రం ఎక్కువ పనిచేస్తుంది
పనిచేస్తుంది. వాళ్ళు ఈ అవకాశం ఇస్తాను రమ్మంటారు, ఈ అవకాశం ఇస్తాను రా అంటారు. వాళ్ళు ఇస్తారో ఇయ్యరో ఇట్లా కూర్చోవాలి. అంతా అయిపోయిన తర్వాత రేపు రా ఆఫీస్కి అంటారు. వెళ్తేనేమో నువ్వు చిన్నపిల్లల్లో ఉన్నాయే, రాత్రి కనపడలేదు చిన్నపిల్లల్ని, పొద్దున తెలుసు కొంచెం నీకు గడ్డం రాదయ్యా గడ్డం. నాకు అనిపించింది సార్, శ్యామ్ బెనగల్ గారు ఒక మాట అన్నారు ఫిలిం ఫెస్టివల్లో, చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్లో. నేను వరుసగా ఒక ఐదారు సార్లు వెళ్ళాను, మీకు తెలుసు రవీంద్ర భారతి వరకు జరిగేది.
అవును.
రెగ్యులర్గా వెళ్తుంటే శ్యామ్ బెనగల్ గారు క్యారెక్టర్కి వయసు కానీ సంబంధం లేదు, క్యారెక్టర్ అనేది క్యారెక్టరైజేషన్. వయసులో ఉండి ముసలోడు క్యారెక్టర్ చేయొచ్చు, ముసలోడు వయసున్నోడి క్యారెక్టర్ చేయొచ్చు. ఒకవేళ ఎందుకు అని అడిగాడు అనుకోండి, అది వాడి హార్మోన్స్ ప్రాబ్లం అండి. చిన్న వయసులో కూడా ముసలోళ్ళ కనపడతాడు, అది వాడి తప్పు కాదు. ముసలోడు కూడా వయసులో కనపడతాడు, అది వాడి తప్పు ఎలా అవుతుందండి సార్? క్యారెక్టరేషన్ తీసి ఆయన అని శ్యామ్ బెనగల్ గారు గొప్ప మాట.